పదేళ్ల పాలనలో నిండుకుండలా ఉన్న చెరువులు, కుంటలు నేడు నీరు లేక వెలవెలబోతున్నాయని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పర్యటించారు. ఈ సందర్భంగా మండలంలోని దమ్మన్నపేటతో పాటు వివిధ గ్రామాలలో లిఫ్టులపై ఆధారపడి పంటలు వేసిన రైతులు సాగులేక ఇబ్బంది పడుతున్నారని తెలిసి రైతులను కలిసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. బీఆర్ఎస్ పాలనలో ఏనాడు రైతులు ఇబ్బంది పడలేదన్నారు. తక్షణమే సంబంధిత మంత్రి సాగునీటిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ZP chairperson Dava Vasantha, DCMS chairman Srikanth Reddy, మాజీ జెడ్పీటీసీ సౌళ్ల భీమన్న, పలు గ్రామాల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
లో ఎప్పుడు కూడా నిండు కుండలాగా ఉండేటువంటి గోదావరి ఈసారి మరి ఒక్క చుక్క నీళ్లు లేనటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. వాళ్ళ యొక్క ఆందోళన తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి క్లారిటీ లేదు. మరి నీళ్లు ఇస్తారా ఇవ్వరా అనేటువంటి ఆ గ్యారంటీ అయితే లేదు. ఒకవేళ నీళ్లు ఇవ్వకపోయినట్టు దాదాపు 50,000 ఎకరాలలో పంట పొలాలు ఎండిపోయేటువంటి పరిస్థితి మాత్రం ఖచ్చితంగా కనబడుతున్నది. తక్షణమే గవర్నమెంట్ స్పందించి గోదావరిలో కడారులకు నీళ్లు వదిలినట్టయితేనే ఈ 50,000 ఎకరాల ఆయకట్టును మనం కాపాడేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇప్పటిక్కడ ఉన్నటువంటి విషయాలను గుర్తించి రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉన్నదని ఈ సందర్భంగా మనవి చేస్తూ, గత సంవత్సరం ఉన్న మరి నీళ్లు వదిలించి ఇక్కడ ఉన్నటువంటి రైతులను కాపాడుకోవడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా రైతులను దృష్టిలో పెట్టుకొని, ఆయకట్టును దృష్టిలో పెట్టుకొని, వాళ్ళకు జరిగేటువంటి నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా స్పందించి వెంటనే నీళ్లు విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. సంబంధిత ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా వెంటనే దీనిపైన ఒక సమీక్ష నిర్వహించాలి. కలెక్టర్ ద్వారా కూడా సమాచారం అందించాలి. నీళ్లు ఇవ్వాలని చెప్పేసి రైతుల పక్షాన మేము కోరుతాం. గత ప్రభుత్వంలో ఎన్నడూ కూడా చెరువులలో నీళ్లు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు. అంటే నట్టి ఎండాకాలం కూడా మే మాసంలో కూడా నిండు కుండల్లాగా చెరువులు కావచ్చు, గోదావరి కావచ్చు, వాగులు కావచ్చు, అదేవిధంగా చెక్ డ్యాములు కావచ్చు, ఎక్కడ నీళ్ళు అవసరం ఉంటే అక్కడ పంపింగ్ ద్వారా యావత్తు రాష్ట్రాన్నే సస్యశ్యామలం చేసినటువంటి గత ప్రభుత్వం. వాళ్ళు చెప్పుకోవడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఈరోజు నీళ్లు ఉన్నాయని చెప్తున్నారు కదా, ఎస్ఆర్ఎస్పిలో దాదాపు 80 టీఎంసీల నీళ్లు ఉన్నాయి. మరి వరద కాలువ కూడా నీళ్లు ఇస్తా ఉన్నారు. వరద కాలువకు మీరు ఇస్తున్నప్పుడు ఈ ప్రాంతంలో కూడా రైతులు ఉన్నారు, ఈ ప్రాంతంలో కూడా పంటలను కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి తక్షణమే గోదావరిలోకి నీళ్లు వదలాలి. అదేవిధంగా రోళ్లవాగు ప్రాజెక్టుకు నీళ్లు వదిలితే కూడా కొంత ప్రాంతం ఆయకట్టు ద్వారా కూడా రైతులు కూడా బతికిపోయేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ క్లిష్టమైనటువంటి పరిస్థితిలో ప్రభుత్వం తక్షణమే నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.